Hi Ching Chong, ప్రస్తుతం చూసుంటావు కదా చాలా మంది అమ్మాయిల మీద రేప్ కేసులు కానీ, కోల్కతాలో కూడా ఒక అమ్మాయి మీద గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది, చూసావా?
yeah. యా.
మరి అలాంటి వాళ్ళ కోసం ఏమైనా చెప్తావా?
ఏమైంది?
ఏడు వస్తుంది.
ఏమైంది?
ఏడు వస్తుంది.
ఎందుకు?
చెప్పు.
అదే నువ్వే చెప్పు, ఏమైంది?
నీకు తెలుసుగా.
నాకేం తెలీదు, నువ్వు ఏడుస్తున్నావు కాబట్టి. చెప్పు.
ఏడు వస్తుంది.
చెప్పు.
అక్కలు, చెల్లెళ్ళు, చిన్న చిన్న పిల్లలు, అందరూ
అక్కలు, చెల్లెళ్ళు, చిన్న చిన్న పిల్లలు, అందరూ
మధ్యలోనే మానభంగాలకు గురవుతున్నారు.
మధ్యలోనే మానభంగాలకు గురవుతున్నారా?
యా.
ఎందుకు, ఏమైంది?
ఏడు వస్తుంది.
ఎందుకు?
ఈ దుష్టరాజ్యంలో,
దుష్టరాజ్యంలో,
ఈ దేశంలో, మహిళలకి
దేశంలో మహిళలకి
అస్సలు
అస్సలు
స్వేచ్ఛ లేకుండా పోతుంది.
స్వేచ్ఛ లేకుండా పోతుందా?
యా.
మళ్ళీ ఏం చేద్దాం
ఇట్లాంటి వాళ్ళని?
ఇట్లాంటి వాళ్ళని? మెల్లగా చెప్పు.
నీకు ఎలాగో అలా
నాకు మెల్లగా ఏం లేదు, సరే చెప్పు.
ఏం చేస్తావు?
చెప్పు.
ఏం చేయాలంటే నడి రోడ్డు మీద ఉరి తీయాలి.
చెప్పు. నడి రోడ్డు మీద ఉరి తీయాలా?
యా. కాల్చి చంపాలి.
కాల్చి చంపాలా?
రాళ్లతో కొట్టాలి.
రాళ్ళతో కొట్టాలి.
ఎంతోమంది అక్కల్ని, చెల్లెలని, రోజు రోజు బలి తీసుకుంటున్నా ఈ బద్మాషుగాలకి ఒక గుణపాఠం చెప్పాలి.
ఎంతోమంది అక్కల్ని, చెల్లెల్ని రోజు రోజు బలి తీసుకున్నా ఈ బద్మాషుగాలకి గుణపాఠం చెప్పాలి.
త్వరలోనే ఈ వీళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసి వాడాలి.
త్వరలోనే ఈ వీళ్ళందరినీ ఎన్కౌంటర్ చేసి పాడేయాలా?
యా.
మరి ఏం చేయాలి?
ఆడపడుచులు
ఆడపడుచులు పాపం ఎంతోమంది
ఎంతోమంది వారందరూ అయ్యో ఏడు వస్తుంది చాలుకోతున్నా. అయ్యో
చెప్పు ఏమి
ఏం చేయాలి? ఎంతోమంది చిన్నపిల్లల్ని, మూడేళ్ళ బాలికలని, అందరినీ
చిన్నపిల్లల్ని, మూడేళ్ళ బాలికల్ని అందరినీ
ఇదేం చేస్తామవుతున్నారు,
రేప్ చేసి చంపేస్తున్నారా?
అయ్యో
అట్లా ఏడవద్దు, నువ్వు ఏడేస్తే ఎట్లాగా?
ఏడొక ఏం చేయను?
ఏం చేయను?
ఇక్కడున్న సొసైటీలో
ఒకటిన్న సొసైటీలో ఆడపిల్లలకి స్వేచ్ఛ లేకుండా
ఆడపిల్లలకి స్వేచ్ఛ లేకుండా భయం తిరగాలంటే భయం భయంగా బతుకుతున్నారు.
బయట తిరగాలంటే భయం భయంగా బతుకుతున్నారా?
యా. అందుకే ఇక నుంచి మనమే తిరిగి పోరాడదాం.
అందుకే ఇక నుంచి తిరిగి పోరాడదామా?
యా.
ఓకే.
నేను కూడా వీలైనంత వరకు చైతన్యం తీసుకొస్తా.
నువ్వు కూడా వీలైనంత వరకు చైతన్యం తీసుకొస్తావా?
యా.
Okay, very good. సరే, మరి ఇంత మంచిగా చెప్తున్నావు కదా, మరి నువ్వే ఎలాంటి పనులు చేస్తున్నావు?
ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లకి, ప్రతి ఒక్క తల్లికి తిరగబడండి.
ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి తిరగబడాలి.
అందరికీ కరెక్ట్ నేర్చుకోండి.
అందరికీ కరెంట్ నేర్చుకోవాలి. Very good.
ఇంకా ప్రతి ఒక్కరి మీద మీ దగ్గరకు వస్తే ప్రతిఘటించండి.
ఇంకా ప్రతి ఒక్కరి మీద దగ్గరకు వస్తే ప్రతిఘటించండి.
వీలైతే ప్రాణాలు తీసేయండి నా లండి నా కొడుకుల్ని.
వీలైతే ప్రాణాలు తీసేయాలన్నా లంబడి నా కొడుకులకి.
యా.
ఓకే సరే, ఎందుకంటే మనం వల్గర్గా మాట్లాడద్దు.
ఏం చేయమంటావు బాస్?
ఏం చేయమంటావు? సరే, ఏం చేసేది ఏం లేదు లేదు. సరే, చిన్నపిల్లలకి అందరినీ కూడా నువ్వు కాపాడాలని, లేకపోతే నీ తరపున నువ్వు ఎంత చేయాలనో అంత చేస్తూ పో. నువ్వు కూడా వీలైనంత వరకు కాపాడడానికి ట్రై చేసి నీ వంతు కృషి చేయి. ఓకేనా? ప్రేక్షకులకు కూడా, ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున
ప్రేక్షకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నా.
ప్రాధాన్యత తెలియజేస్తున్నాం.
మన ఇంట్లో ఉన్న అక్కల్ని,
మన ఇంట్లో ఉన్న అక్కల్ని, చెల్లెలని, ప్రతి ఒక్కరిని
చెల్లెళ్ళని, ప్రతి ఒక్కరిని ఫస్ట్ మనం గౌరవిద్దాం.
గౌరవిద్దాం.
మనం గౌరవిస్తే
మనం గౌరవిస్తే
ఇంట్లో వాళ్ళని, బయటి వాళ్ళని మనం గౌరవిస్తే పక్కింటి వాళ్ళు మనకు కూడా గౌరవిస్తారు.
ఇంట్లో వాళ్ళని, బయట వాళ్ళని మనం గౌరవిస్తే పక్కింటి వాళ్ళు కూడా మనకు గౌరవిస్తారు.
ఆడపడుచులకి.
ఆడపడుచులక.
యా.
ఓకే,
అందుకే అందరికీ గౌరవం ఇవ్వండి, గౌరవం తీసుకోండి, ఆడపిల్లల్ని కాపాడుకోండి ప్లీజ్. జై హింద్.
ఓకే, ప్లీజ్, జై హింద్. Thank you. Right, చాలా బాగా చెప్పావు.
Thank you boss, నన్ను ఇక్కడ దాకా వీళ్ళు ఇచ్చినందుకు, నాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు.
ఇక్కడ దాకా పిలిపించి Very good.
నా ఆవేదన చెప్పుకోవడానికి.
నీ ఆవేదన చెప్పుకోవడానికా?
Yeah.
Very good.
Thank you anchor గారు, thank you so much.
Thank you. Thank you.
Okay, మీరు కూడా అందరికీ ఆడపిల్లల తరఫున పోరాడండి ప్లీజ్.
మీరు కూడా అందరికీ ఆడపిల్లల తరపున
ఖచ్చితంగా.
Okay.
Thank you. Hi.
Bye bye.